జైలులో ఉన్న వల్లభనేని వంశీని పరామర్శించిన తరువాత వైసీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చాలా చాలా విషయాలు చెప్పారు. అంటే ఈ వివాదం గురించి స్పష్టమైన అవగాహన లేని వారికి కూడా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ వింటే పూర్తి సమగ్రమైన అవగాహన వస్తుంది. వంశీ అరెస్టు నిజంగా రాష్ట్రంలో దిగజారిపోయిన లా అండ్ ఆర్డర్కి అద్దం పడుతోంది, అతి దారుణమైన లా అండ్ ఆర్డర్ బ్రేక్డౌన్ కనిపిస్తోంది అని జగన్మోహన్ రెడ్డి గారు అభిప్రాయపడ్డారు. ఈ కేసులో టీడీపీ గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి జరిగిందని, కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ చేత పోలీసులు తప్పుడు కేసు పెట్టించారని, అదే సత్యవర్ధన్ అనే వ్యక్తి జడ్జి సమక్షంలో నాకు సంబంధం లేదని వాంగ్మూలం ఇచ్చారు. జడ్జి గారి ముందు ఇచ్చిన వాంగ్మూలం ఏమిటి, ఇప్పుడు పెట్టిన కేసు తప్పుడు కేసు ఏమిటి, ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఫిబ్రవరి 19, 2023న మంగళగిరి కేంద్ర కార్యాలయంలో పట్టాభి అనే వ్యక్తి చేత వంశీని చంద్రబాబు బూతులు తిట్టించాడు. అంటే పూర్వపరాలు తెలుసుకుంటే కానీ కరెక్ట్ పెర్స్పెక్టివ్ తెలియదు. వాడు పిల్ల సైకో, నేనే గన్నవరం వెళ్తా, ఎవడేం పీకుతాడో చూస్తా అని, వంశీ సంగతి తేలుస్తా, నియోజకవర్గంలోంచి బయటికి నెట్టివేస్తా అని వల్లభనేని వంశీని రెచ్చగొట్టింది సాక్షాత్తు పట్టాభి. ఆయన ఎలా మాట్లాడుతూ తెలుసు కదా మనకి. ఫిబ్రవరి 20, 2023 చంద్రబాబు పట్టాభిని నేరుగా గన్నవరం పంపారు. మళ్ళీ గన్నవరంలో ప్రెస్ మీట్ పెట్టి వంశీని మళ్ళీ తిట్టి చుట్టుపక్కల పోగేసిన మనుషులతో వైఎస్ఆర్సీపీ ఆఫీసుపై దాడికి పట్టాభి బయలుదేరారు. ఈ ఘటనలో దళిత సర్పంచ్ సీనయ్యను పట్టాభి వాళ్ళ మనుషులు దాడి చేశారు. ఉద్రిక్తతల మధ్య నిలువరించడానికి పోలీసులు విశ్వ ప్రయత్నం చేశారు. పట్టాభి నేతృత్వంలో అల్లరి మూకలు సిఐ కనకారావు తల పగలగొట్టారు. ఆయన షెడ్యూల్డ్ కులాలకు చెందిన వ్యక్తి అనుకుంటాను, if I'm correct. YSRCP అధికారంలో ఉన్న రెండు వైపులా కేసులు నమోదు చేశారు పోలీసులు. Maybe is a upright officer. దీనికి ప్రతిచర్యగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అటువైపు వెళ్లే కార్యక్రమం చేశారు. అధికారంలో ఆనాడు వైఎస్ఆర్సీపీ ఉన్నా కానీ పోలీసులు రెండు వైపులా కేసులు నమోదు చేశారు. గన్నవరం పోలీసులు సుమోటోగా టీడీపీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద కేసులు పెట్టారు. టీడీపీ వాళ్ళ కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. టీడీపీ ఇచ్చిన కంప్లైంట్లో పోలీసులు పెట్టిన కేసుల్లో ఎక్కడా వంశీ పేరు లేదు. ఇది గుర్తించాల్సిన విషయం. కారణం, వంశీ ఘటనా స్థలంలో లేడు కాబట్టి టీడీపీ ఇచ్చిన కంప్లైంట్లోనూ పోలీసులు పెట్టిన వంశీ కేసుల్లోనూ వంశీ పేరు లేదు. సత్యవర్ధన్ 161 స్టేట్మెంట్లోనూ వంశీ పేరు లేదు. గన్నవరం టీడీపీ ఆపరేటర్ సత్యవర్ధన్ను చంద్రబాబు పిలిపించుకొని తెల్లటి కాగితం మీద సంతకం తీసుకుని మరో కంప్లైంట్ ఇప్పించారు. దాని ఆధారంగా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. అందులోనూ వంశీ పేరు లేదు. కారణం, ఆ సంఘటనా స్థలంలో వంశీ లేడు కాబట్టి. ఫిబ్రవరి 23, 2023లో సత్యవర్ధన్ నుంచి పోలీసులు 161 స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ స్టేట్మెంట్లోనూ ఎక్కడా వంశీ పేరు లేదు. తనను ఎవ్వరూ తిట్టలేదని చెప్పారు. ఘటన జరిగినప్పుడు అక్కడ నుంచి వెళ్ళిపోయానని సత్యవర్ధన్ చెప్పారు. టీడీపీ ప్రభుత్వం రాగానే వంశీని టార్గెట్ చేశారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ కాన్ఫరెన్స్లో వివరాలు. జూలై 10, 2024 కేసు రీఓపెన్ చేశారు. అయితే సత్యవర్ధన్ అంటే ఫిబ్రవరి 23, 2023 ఎక్కడ జూలై 10, 2024, అంటే దాదాపు సంవత్సరం మీద 4 నెలలు. జూలై 10, 2024 కేసు రీఓపెన్ చేశారు. ఇదే సత్యవర్ధన్ అనే వ్యక్తి నుంచి రెండోసారి స్టేట్మెంట్లోనూ సత్యవర్ధన్ ఇదే మాట చెప్పారు, నన్ను ఎవరూ తిట్టలేదు, ఘటనా స్థలంలో లేనని పునరుద్ఘాటించారు. అయినా చంద్రబాబు నాయుడు వంశీ మీద పెట్టుకున్న కోపం, ఆక్రోశంతో 71వ నిందితుడిగా వంశీని కేసులో ఇరికించారు. బెయిలబుల్ కోసము వంశీ హైకోర్టును ఆశ్రయించాడు కాబట్టి కుట్రను చంద్రబాబు ముందుకు తీసుకువెళ్ళాడు. టీడీపీ ఆఫీసు తగలబెట్టే కార్యక్రమం చేశారని మరో తప్పుడు కేసు నమోదు చేయించారు. గన్నవరం టీడీపీ ఆఫీసు చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిది, మరి ఎస్సీ ఎస్టీ కేసు ఎలా పెడతారని ప్రశ్న. ఆ ఆఫీసులు ఎవరివి? ఎస్సీ ఎస్టీల ఆఫీసులను ఆఫీసు అని దొంగ కేసు నమోదు చేశారు. టీడీపీ ఆఫీసు తగలబడలేదు. టీడీపీ ఆఫీసు ఎస్సీ ఎస్టీలకు ఆఫీసు కాదు, కడియాల సీతారాం అనే వ్యక్తిది. చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన బిల్డింగ్ అది. సమన్లు ఇచ్చినా కోర్టుకు రాకుండా కుట్రలు, అందుకు అంటే బెయిలు రాకుండా. ఈ కేసులో 94 మంది మీద సీఏ కేసు పెడితే చంద్రబాబు నెలల తరబడి వైఎస్ఆర్సీపీ నాయకులను వేధించాలని 44 మందికి బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారు. బెయిల్ రావాల్సిన చోట నెలలు తరబడి బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నాడు. ఇదే సత్యవర్ధన్ వ్యక్తికి జరిగిన ఘటన గురించి మెజిస్ట్రేట్ వద్ద జరిగిన వ్యవహారం చెబితే పోలీసులు చంద్రబాబు కుట్ర పన్ని సమన్లు ఇస్తున్న ప్రతిసారి రాకపోవడంతో మెజిస్ట్రేట్ జడ్జి తిట్టడంతో అప్పుడు మరుసటి వాయిదాకు తానంతట తానే హాజరయ్యాడు. ఆ ఘటన జరిగిన సమయంలో 161లో ఏం చెప్పాడో అదే విషయాలు జడ్జి గారికి చెప్పాడు. అసలు ఈ కేసుతో తనకు సంబంధం లేదని కోర్టుకు మొరబెట్టుకున్నాడు. తన స్టేట్మెంట్ వెనుక బలవంతం లేదని 10 ఫిబ్రవరి 2025 జడ్జి గారి ముందు స్టేట్మెంట్ ఇచ్చాడు సత్యవర్ధన్. వంశీ అరెస్టుల వెనుక చంద్రబాబు, లోకేష్ ఎప్పుడు ఎలా జరిగిందో పూసగుచ్చినట్లు వివరించారు జగన్ తన ప్రెస్ కాన్ఫరెన్స్లో. దీంతో వంశీ అరెస్టు చేయలేకపోతున్నానని చంద్రబాబు, లోకేష్కు మనశ్శాంతి కరువైపోయింది. కుట్ర పన్ని 11 ఫిబ్రవరి 2025 సత్యవర్ధన్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కోర్టును తప్పుదోవ పట్టించారని వంశీ సత్యవర్ధన్ మీద తప్పుడు కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ కాపీని చూసి సత్యవర్ధన్ అమ్మ, నాన్న, అన్నను బెదిరించి ఫిబ్రవరి 12న సత్యవర్ధన్ అన్న నుంచి ఒక తప్పుడు కేసు పెట్టించారు. సత్యవర్ధన్ కిడ్నాప్ను చేసి తీసుకుపోయారట. సత్యవర్ధన్ దగ్గర 20,000 లాక్కుని పోయారని కంప్లైంట్ తీసుకుని కేసు రిజిస్టర్ చేసుకుని ఫిబ్రవరి 13, 2025 ఉదయాన్నే వంశీని అరెస్ట్ చేశారు. సత్యవర్ధన్ అన్న నుంచి కంప్లైంట్ తీసుకుని దారుణంగా లా అండ్ ఆర్డర్ దుర్వినియోగం చేశారు. ఇవాళ మీకు రాష్ట్రంలో జరుగుతోంది ఏమిటంటే మీకు నచ్చని వారిపై దొంగ కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, నెలల తరబడి జైల్లో పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజాస్వామ్యం ఏ స్థాయిలో దిగజారిపోయిందో వంశీ కేసు ఒక ఉదాహరణ అని జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. మెజారిటీ లేకపోయినా అధికార బలంతో పోలీసుల సహకారంతో అంటే వైస్ చైర్మన్ మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక గురించి అధికార దుర్వినియోగం గురించి మాట్లాడుతూ దీన్ని కూడా చెప్పారు. పిడుగురాళ్లలో 33 మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ మీదనే గెలిచి ఒక్క సభ్యుడు కూడా లేని వైస్ చైర్మన్ సీటు టీడీపీ గెలుచుకుందని చెప్పడం పోలీసులతో కుమ్మక్కైన ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా కూనీ చేస్తున్నారో ఓ ఉదాహరణ. మరి సెంటర్ ఫర్ డెమోక్రసీయా ఇది ఉంది కదా, మన నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆయన ఏం చేస్తున్నారు, వాళ్ళ అసోసియేషన్ మనకు తెలియదు. తిరుపతిలో టీడీపీ గెలిచింది ఒక్క కార్పొరేటర్, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లను కిడ్నాప్ చేసి వ్యవహరిస్తుంటే ప్రజాస్వామ్యంలో పోలీసులు ఎలా వ్యవహరిస్తున్నారో ఒక ఉదాహరణ. తునిలో మొత్తం వైఎస్ఆర్సీపీనే గెలిచింది. దీంతో ఎన్నికల పోస్ట్ పోన్ చేశారు. వీళ్లకు అనుకూల వాతావరణం వచ్చే వరకు అంతే. పాలకొండలో అయితే అంతే, వైఎస్ఆర్సీపీ 15 మంది, టీడీపీ 3. వైస్ చైర్మన్ వైఎస్ఆర్సీపీకి రావాలా టీడీపీకి రావాలని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. తాము తిరిగి అధికారంలోకి వస్తామని, వచ్చిన తర్వాత ఎవరిని వదిలిపెట్టమని కూడా ఆయన చాలా తీవ్రమైన పదజాలంతో మాట్లాడారు. సప్త సముద్రాల అవతల ఉన్న రిటైర్ అయిపోయిన వాళ్ళని కూడా గుడ్డలు ఊడదీసి చట్టం ముందు నిలబెడతామని పదప్రయోగం చేశారు. టీడీపీ నాయకులు కాదు, మీ టోపీల మీద సింహాలకు సెల్యూట్ కొట్టండి అని పోలీసు సిబ్బందికి అధికారులకు సలహా ఇచ్చారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, మీ టోపీ మీద కనిపించే 3 సింహాలకు సెల్యూట్ కట్టండి. టీడీపీ నాయకులు చెప్పినట్టు చేస్తే ఎల్లకాలం టీడీపీ ప్రభుత్వం ఉండదని ప్రతి అధికారికి చెబుతున్న అన్యాయం చేసిన అధికారులు నాయకులను బట్టలు ఊడదీసి పరిగెత్తిస్తాం, ఎవరిని వదిలిపెట్టమని. రిటైర్ అయిపోయినా సప్త సముద్రాల అవతల ఉన్నా మొత్తం పిలిపిస్తాం, చట్టం ముందు నిలబెడతాం, ఖచ్చితంగా ప్రజలు దేవుడు వీళ్లను శిక్షించే కార్యక్రమం చేస్తారు, అన్యాయంలో భాగస్వామ్యం కావద్దని మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి ప్రతి అధికారిని కోరుతున్నానని కూడా అన్నారు. అలాగే మీడియా ఆ సమయంలో కొన్ని ప్రశ్నలు వేసింది, ఆ ప్రశ్నలు కూడా ఆయన సమాధానాలు చెప్పారు. ప్రతి కేసు అక్రమమే, వీళ్లే కేసులు పెడుతున్నారు, పారిశ్రామికవేత్తలను రాజకీయ నాయకులను బెదిరిస్తున్నారు, ఇవన్నీ ఊరికే పోవు, వీళ్ళకి మళ్ళీ వీళ్ళకే చుట్టుకుంటాయి, అధికారులకు చుట్టుకుంటాయి. వంశీని టార్గెట్ చేయడానికి కారణం ఆయన సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, చంద్రబాబు లోకేష్ కంటే గ్లామరస్గా మంచి నుంచి ఎదుగుతున్నాడు, కొడాలి నాని అవినాష్ టార్గెట్ అవుతారు, చంద్రబాబు లోకేష్ కంటే చక్కగా ఉన్నాడు, వీళ్ళకు వ్యతిరేకంగా ఉండే సామాజిక వర్గం వెలివేయటం. చంద్రబాబు వ్యతిరేకంగా నాని, శంకర్రావు, బ్రహ్మనాయుడు నిలబడితే తప్పుడు కేసులు పెడతారు, తప్పుడు ప్రచారం చేసి ట్రోల్ చేస్తారు, ఇది చంద్రబాబు నైజం అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. నిజానికి తెలుగుదేశానికి గుండెకాయ కృష్ణా, గుంటూరు జిల్లాలు. అక్కడి నుంచి కాకుండా ఎక్కడో చిత్తూరు జిల్లాకు చెందిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండడం, టీడీపీ ముఖ్యమంత్రిగా ఉండడం ఒక విచిత్రమైన వాస్తవం. అంటే ఈ రెండు జిల్లాల నుంచి ఎవరు తమ సామాజిక వర్గం నుంచి కానీ ఇతర సామాజిక వర్గాల నుంచి నాయకులు ఎదగకుండా చంద్రబాబు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంటాడు. అందువల్ల తప్పుడు కేసులు కూడా ఆ వ్యూహంలో భాగం కావచ్చు.